Hi bro.
Hi madam.
మీ పేరు?
సిద్ధప్ప. సిద్ధప్ప.
సిద్ధప్ప గారు. సో మ్యారీడా సింగిలా?
మ్యారీడ్.
మ్యారేజ్ అయిపోయింది. సో మీ వైఫ్లో ఎట్లాంటి క్వాలిటీస్ నచ్చినాయి మీకు? ఏం చూసి పెళ్లి చేసుకోరు?
గుణం చూసి పెళ్లి చేసుకున్నాం.
అరే గుణం కనిపించదు కదా బ్రో, ఫస్ట్ మీకు చూడంగానే ఎట్లా ఇంప్రెస్ అయినారు?
ఎట్లా ఇంప్రెస్ అయినామంటే నాదొక ఎలా చెప్పాలంటే మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాం.
Love marriage.
Love marriage.
ఏ కమాన్, ఎన్ని ఇయర్స్ నుంచి లవ్?
ఓ 4 సంవత్సరాలు లవ్ చేసిన.
లవ్ ఎక్కడ స్టార్ట్ అయింది?
అమ్మాయి దిక్కునుండి స్టార్ట్ చేసేసిన ఫస్ట్. అమ్మాయి నన్ను ఫాలో చేసింది.
అమ్మాయి మిమ్మల్ని ఫాలో చేసింది. ఎక్కడ నుంచి ఫాలోయింగ్ ఎక్కడికైనా ఎక్కడ దాకా వచ్చింది?
అయిపోయింది ఇప్పుడు మొత్తం ఒక బేబీ, మళ్ళీ నెక్స్ట్ బేబీ.
నెక్స్ట్ మేబీ ప్లానింగ్. అయితే ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేసిర్రు?
ఫస్ట్ అంటే అమ్మాయే ప్రపోజ్ చేసింది నాకు.
అమ్మాయి ప్రపోజ్ చేసిన అదృష్టం అంతడు బ్రో మీరు అయితే. సో ఎప్పుడు అంటే ప్రపోజ్ చేయంగానే యాక్సెప్ట్ చేసిరా?
ప్రపోజ్ అయ్యాక యాక్షన్ చేసేసాము. మళ్ళా 2 డేస్ ఇంట్లో చెప్పేసినాం మేము. ఇంట్లో చెప్పిన తర్వాత 2 సంవత్సరాలు అయిన తర్వాత రిక్వెస్ట్ ఇచ్చాము. ఇంట్లో మా అక్కోళ్ళు మా ఫ్యామిలీ వద్దని చెప్పేసినారు. వద్దంటే నేను లాస్ట్ చూద్దాం చూద్దామని 2 ఇయర్స్ ఆగిన, 2 సంవత్సరాలు ఆగిన. ఆమెకు ఫిక్స్ అయిపోయినా, చేసుకుంటే అదే అమ్మాయి చేసుకుంటా, లేకపోతే మేము ఎక్కడికైనా వెళ్ళిపోతామని చెప్పిన. ఆమెక మళ్ళా సరే రా కూర్చొని మాట్లాడదామని చెప్పిన. మా అన్న సపోర్ట్ లేరు, ఎవరు సపోర్ట్ లేరు, మా అమ్మ మా అక్కోళ్ళు అందరూ ఎవరు సపోర్ట్ లేరు. నేనే ముందడుగాగి నిమ్మన్నా. అప్పుడు మా అన్న కూడా నా సపోర్ట్ ఇచ్చిండు, మేము పెళ్లి చేసుకున్నాం. ఇప్పుడు బాగున్నాము.
ఓకే, అయితే మీ వైఫ్కి ఇప్పటివరకు నేను కాంప్లిమెంట్ ఇద్దాం అనుకున్నా కానీ ఇవ్వలేకపోయినా అనేదని ఉందా?
ఏంది లేదు, నాతో ఒట్టు నా పక్కన ఒకటి ఉంటే చాలు అనిపిస్తుంది తనకు, అంతే సంతోషం.
ఆహా, అంటే ఈ కాంప్లిమెంట్ మా వైఫ్కి ఇస్తే బాగుంటుంది అని అనిపించిన ఏదైనా విషయం?
ఏదైనా విషయం అంటే ఏం లేదు నాకు, తనకొకటి మంచిగా ఒకటి ఇంట్లో పెట్టుకొని నా షాటి.
సో గొడవలు అయితే బ్రో ఎప్పుడన్నా?
ఎప్పుడన్నా చిన్న చిన్నగా గొడవలు అయితే
చిన్న చిన్న గొడవలు. ఓకే, ఎవరు ఫస్ట్ మళ్ళీ మాట్లాడతారు?
అమ్మాయి మాట్లాడుతుంది నాతో.
ఆమెనే మాట్లాడతారు బ్రో. మళ్ళీ మీరు కనీసం తనని బుజ్జగించాలని కూడా అనుకోరా?
నేనేం అసలు ఏం చేసుకోను, నేను కోపం
నువ్వే వస్తావు మళ్ళీ నా దగ్గరికి అనుకుంటావా?
తానే వస్తుంది అనుకున్నా నేను, అంతే, ఏం ప్రాబ్లం లేదు.
సో ఇప్పుడు లవ్ అరేంజ్ అయిపోయిందా లేకపోతే మీరు పోయి చేసేసుకొని వచ్చిరా?
మేము ఇంటికాడ అందరూ పెద్దలు ఒప్పుకున్నాము, ఒప్పించినాము, అందరూ ఒప్పుకొని పెళ్లి చేసుకున్నాము.
సో అందరు ఒప్పుకొని పెళ్లి చేసిర్రు. ఇప్పుడు మీ లైఫ్ మంచిగానే ఉందా? లవ్ బిఫోర్ మ్యారేజ్ బాగుందా, పెళ్ళి అయినాక బాగుందా?
ఇప్పుడు నా సుఖం అంటే పెళ్లి కాకముందు ఎలా ఉన్నో తెలియదు, ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత నా సుఖంగా నా బతికేమో అరం చల్లగా ఉన్నా. పెళ్ళంతో నాకు ఒక కూతురు ఉంది, ఇప్పుడు బాగున్నాము.
ఓకే,
గొడవలు చిన్న చిన్న గొడవలు అవుతాయి, కానీ అట్లే సరి చేసుకుంటుంటే పోగొతాయి. ఇంత చిన్న చిన్న గొడవకి అయితే నేను ఊరికెళ్తా అంటే ఎక్కడ
ఊరికి వెళ్ళకుండా చూసుకోవాలి బ్రో, నువ్వు వాళ్ళ ఊరు మర్చిపోయేలాగా చేయాలి.
మర్చిపోయినా చేస్తా. అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు అవుతాయి. నేను పోతున్నా అంట, పోతే పోమ్మని చెప్పేస్తా.
కోపం వస్తే మీ వైఫ్ని ఎట్లా తిడతారు మీరు? అంటే తిడతారా లేకపోతే?
నేనేం చిన్న చిన్నగా తిట్టాను, ఒక సింపుల్గా తిడతా, సరే సరి చేసుకుంటా, నేను ఒక బయటకు వచ్చేస్తా.
ఓకే, ముద్దుగా మీ వైఫ్ని ఏమని పిలుచుకుంటారు?
సంగీత అంట.
పేరు పెట్టి పిలుస్తారా బ్రో? చిట్టి పేర్లు ఏం పెట్టలేదా?
చిట్టి పేర్లు ఏం పెట్టదు అక్క నన్ను.
సరే, ఓకే, మీ వైఫ్ చూస్తుంటుంది ఈ వీడియో. సో తనకి నేను ఇప్పటివరకు చెప్పలేకపోయినా అని తనకి ఏదైనా చెప్పాలి విషయం అనుకుంటే చెప్పేసి.
తను
కాంప్లిమెంట్.
ఫీల్ అయితే
అరే కాంప్లిమెంట్ బ్రో.
కాంప్లిమెంట్ ఏం చెప్దామమ్మా
సరే, ఫస్ట్ మీ వైఫే మీకు ప్రపోజ్ చేసింది కదా, సో ఇప్పుడు మీరు ప్రపోజ్ చేయండి, వెరైటీగా బాగుంటుంది.
ఇప్పుడు ఏం చెప్దామా?
మీ వైఫ్కి ప్రపోజ్ చేయండి బ్రో, చూస్తుంటుంది.
ప్రపోజ్ చేయమంటే ఇప్పుడు ఎట్ట చేద్దాం అక్క మళ్ళా?
లవ్ you అని మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు సిద్ధు.
అరే బ్రో, ఆడపిల్ల ధైర్యం తెచ్చుకొని మీకు ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకుంటే ఇప్పటికీ మీరు ప్రపోజ్ చెయ్యారా?
మేము అప్పుడు పెళ్లి కాకముందు ప్రపోజ్ చేసినాం, ఇద్దరు చేసినాము. ఇప్పుడు చిన్న చిన్న గొడవలు అవుతాయి సింపుల్గా.
అది కాదు బ్రో, మీ వైఫ్కి నువ్వు ప్రపోజ్ చేసేయి, నీకు ఛాన్స్ వచ్చింది, ఆమెకి ప్రపోజ్ చేసేయి.
ప్రపోజ్ చేద్దామంటే కూడా చేస్తా సార్, అంజలి ప్రపోజ్ చేస్తున్నా.
జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడ సాయి చూడకుంటే తీసే.
అవును,
I love you Anjali అని చెప్పండి.
I love you Anjali.
Okay bro, thank you.
Thank you.